ఆకృతికి అయితే వచ్చేసాను. మనం శారీస్ ఆషాఢం ఆఫర్లో ఏమేమి ఉన్నాయో ఫుల్ వీడియో ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. ఇది వచ్చేసి మనకి మెటీరియల్ సెక్షన్. స్టార్టింగ్ వచ్చేసి ఎంట్రన్స్లోనే ఉంటుంది. మనకి ఇక్కడంతా డ్రెస్ మెటీరియల్స్ అని చెప్పేసి బోర్డు పెట్టేసి ఉంటుంది. మీరు కొంచెం ముందుకు వస్తే మనకి చున్నీస్, లెహెంగాస్, లేడీస్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. కొంచెం లోపలికి వస్తే మధ్య క్లయింట్ లాగా బిల్డప్ ఇస్తుంది అండ్ తీసుకుంటుంది లేండి పాపం నచ్చితే. ఇక్కడ వచ్చేసి western kurtis, kurtis plus sizes, lehengas, churidars, crop tops, night wear అని ప్రతి దానికి చక్కగా ఏ సెక్షన్కి ఆ సెక్షన్ ఒక బోర్డు ఇచ్చేశారు. ఇది వచ్చేసి మొత్తం కింద మనకి గ్రౌండ్ ఫ్లోర్, ప్లస్ వన్ మాత్రం పైన ఉంది. శారీస్ అన్నీ పైన ఉంటాయి. మనం శారీస్ చూసేద్దాం. ఎంట్రన్స్లో మంచి వైబ్తో సితారా ఉంది చూసారా, ఎంత బాగుందో కదా లుకింగ్. ఇటు సైడ్ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. మనం ఒక్కసారి ఫ్లోర్ని చూసుకుందాం first. Handloom cotton, khadi cotton, చాలా శారీస్ వెరైటీస్ ఉన్నాయండి. బట్ మనం మాత్రం ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ కోసం వచ్చాము. ఏమేమి ఉన్నాయో మనం అటు సైడ్ సెక్షన్లో చూసేద్దాం. ఒకసారి మొత్తం చూడండి శారీస్ ఎన్ని ఉన్నాయో. ఎంట్రన్స్లో చక్కగా హ్యాంగ్ చేసి మనకి మహేశ్వరి శారీస్ పెట్టారు. కలెక్షన్ చాలా బాగుంది. దగ్గరున్న వాళ్ళు రావడం చాలా బెటర్, మనం డైరెక్ట్ చూసుకోవచ్చు. కానీ కొన్ని బాగున్న సెలెక్షన్స్, మీకు ఏ టైప్ ఆఫ్ శారీ కావాలన్నా కూడా వీళ్ళు తీసి చూపిస్తారు. కానీ ఈ రోజు మన కాన్సెప్ట్ ఓవరాల్ శారీస్ కాదు, ఆషాఢం ఆఫర్ శారీస్ చూసేద్దాం. నార్మల్ శారీస్ నుంచి కొంచెం పట్టు శారీస్ వరకు సెక్షన్ వైజ్గా మీరు నాకు పెడితే నేను మా ఫాలోవర్స్కి, క్లయింట్స్కి చూపించేస్తాను. మీకు ఆషాఢం ఆఫర్ శారీస్ ఏమేమి ఉన్నాయి, పర్సంటేజ్ ఎంత ఉంది, బై వన్ గెట్ వన్ ఏంటి, బై వన్ గెట్ టూ ఏంటి, గెట్ త్రీ ఏంటి, అన్ని శారీస్ చూపించడానికి నేను వచ్చేసాను. మొత్తానికి మీరు సెలెక్ట్ చేసిన శారీనే నేను కట్టేసుకున్నాను. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇప్పటికి నేను ఒక అద్దం ముందు పదిసార్లు అయితే చూసేసుకున్నాను. సో శారీస్ ఒక్కొక్కటిగా చూద్దాం. ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, నాని చూపిస్తున్నాడు ఆ చైర్ లాగవే వెనక. సో సెమీ పట్టు శారీస్ అండి ఇవన్నీ. సెమీ పట్టు శారీస్లో ఇందులో ఫైవ్ థౌజండ్ కొన్న త్రీ శారీస్ ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ శారీకా లేకపోతే
ఫైవ్ థౌజండ్కి three saris.
Okay five థౌజండ్కి త్రీ శారీస్ ఉన్నాయి, టెన్ థౌజండ్కి త్రీ శారీస్ ఉన్నాయి.
Five thousand pay చేస్తే త్రీ సారీస్ ఉన్నాయి, త్రీ.
మీరు సెలెక్ట్ చేసుకొని ఇందులో మీకు ఏ శారీ కనిపిస్తుందో ఆ శారీ మీరు ఓపెన్ చేయమన్నా చేస్తారు. పిక్చర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇందులో కొన్ని సెలెక్టెడ్ శారీస్ మాత్రం మీకు ఓపెన్ చేసి చూపిస్తా. అందులో నాకు నచ్చిన శారీ అని చెప్పాను కదా నిన్న, ఇదొకటి evergreen combination, green pink. So ఇది ఓపెన్ చేసి మాకు ఒకసారి చూపించండి.
యా,
రోజు మనకి లక్కీ డ్రా ఉంది కదా, మా గ్యాంగ్ అయితే వచ్చేస్తున్నారు ఒకరి తర్వాత ఒకళ్ళు. ప్రస్తుతానికి వచ్చిన దోస్తులను అయితే పట్టుకొని ఇక్కడికే వచ్చేసిన. శారీ చూడండి లుక్, పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో.
మనం కట్టుకుంటే చీర కట్టుకుంటే ఏమీ తెలియదు, సేమ్ టు సేమ్ యాస్టీస్గానే ఉంటుంది.
తెలియదు. ఈ టెంపుల్ బోర్డర్ లాగా ఈ బోర్డర్ చూడండి, అసలు స్కర్ట్కి తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి, లెహెంగాస్కి. ఈ బోర్డర్ చూడండి, చిన్న బోర్డర్లో కూడా జనరల్గా మనకి ఈ బోర్డర్ వస్తే ఇక్కడ మారుతుంది, కడ్డీ బోర్డర్ లా ఇచ్చేస్తాడు, చేసుకోవచ్చు.
అవును, ఇది యాడ్ చేసుకోవచ్చు దీనికి, మన లెహంగాకైనా కూడా యాడ్ చేసుకోవచ్చు.
సేమ్ సేమ్ బోర్డర్లా అయిపోతుంది.
సరే, బిగ్ బార్డర్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది, ఇది చాలా బాగుందండి శారీ.
ఇది
నేను మీద వేసుకొని చూపించమన్నా నేను చూపిస్తాను. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నిన్న మన షార్ట్లోనే చాలా కనిపించాయి, వీళ్ళ దాంట్లో వెతకాలి నాకు తెలిసి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. క్యామ్లో ఎలా ఉందో బాగుంది కదా. సో ఇది ఏ మీరు పిక్ చేయండి ఇప్పుడు ఇందులో రెండు శారీస్.
అవును, లేదంటే
క్లయింట్స్ లాగా వచ్చామన్నారుగా, సరే అండి ఇందులో కొన్ని శారీస్ తీయాలి సెలెక్టెడ్గా. ఇలాంటి శారీయే ఇప్పుడు మనం చూసిన దాంట్లో ఇదొక కలర్ కాంబినేషన్, ఇది బాగుంది. ఫోకస్ నాని, బోర్డర్ డిజైన్ తీయండి. రాజీ జో, ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్ చాలా రిచ్గా ఉంది, నిజంగా బాగున్నాయండి. అయితే ప్రతి ఒక్కరూ చాలామంది కాల్ చేస్తున్నారండి, మా దగ్గర కూడా మంచి కలెక్షన్ ఉంది, ఒకసారి వచ్చి ట్రై చేయండి అని. నేను మినిమం పెద్ద షాప్స్ అనుకోండి, ఖచ్చితంగా వీళ్ళ దగ్గర హండ్రెడ్ శారీస్ అయినా బాగుండాలి. నార్మల్గా హౌజెస్లో సేల్ చేసే వాళ్ళకి ఏం చెప్పానంటే మినిమం ట్వంటీ శారీస్ అయినా మీ దగ్గర బాగుంటే నా క్లయింట్స్కి ఫాలోవర్స్కి నేను చూపిస్తాను అని. ఈ శారీ ఓపెన్ చేశాం కదా, చూసేద్దాం. వేసేసి ఇది కల్నేత షేడ్లో రామా గ్రీన్ ఉంది, నార్మల్ గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్ కూడా మిక్స్ అయింది. ఇది మాత్రం పర్పుల్. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ కలర్, ఎందుకంటే దీన్ని కూడా వాడు బ్రొకేడ్ ఇస్తే అసలు లుక్ బాగోదండి. దీనికి మాత్రం కరెక్ట్గా మ్యాచ్ చేసి ఇచ్చాడు. చిన్న బోర్డరు. ఇది వచ్చేసి పళ్ళు కదా, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. మనం లాంగ్ లుక్లో చూపించాము, మళ్ళీ ఇది షార్ట్ లుక్ సేమ్ వస్తుందిగా. ఓకే, ఎంత ఉంది ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి ఒక్క నిమిషం, just three thousand two pieces.
వేసేద్దాం, ఇది మాకే. అసలు ఎంత రిచ్గా ఉందంటే ట్వంటీ థౌజండ్ అన్నా కూడా నమ్మేస్తారు. చాలా బాగుంది.
ఉంటుందండి సారీ కంపల్సరీ.
టిష్యూ చాలా బాగుంటుంది.
బటర్ వాటర్ తీసుకో.
అసలు డైరెక్ట్ చాలా బాగుంది.
నాకు వాటర్ తాగుతావా?
మిక్సింగ్ ఇచ్చాడు. పళ్ళు మాత్రం రామా గ్రీన్ బాడీ కలర్, కానీ ఇందులో కలర్ డిఫరెంట్గా వస్తుంది.
శారీ అంటే అక్కడి నుంచి అది దాని expression మీరు చూడలేదు ఇంకక్కడ.
Three thousand two pieces మనం ఇండివిజువల్గా కూడా ఇచ్చేస్తాం ఫిఫ్టీన్ హండ్రెడ్కి జనరల్లీ.
ఓ ఈ చూడండి, యాక్చువల్గా బై వన్ గెట్ వన్ కాకుండా దీని మీద ఉన్న ప్రైస్కి హాఫ్ ప్రైస్ ఇస్తారంట.
ఈ కాంబోని కూడా ఇండివిజువల్ కూడా ఇచ్చేస్తాం, హాఫ్ ప్రైస్ ఇచ్చేస్తాం.
నిజంగా చాలా బాగుందండి ఇదైతే. మాకు ఇంకా పీసెస్ కావాలన్నా మీరు ఇవ్వగలుగుతారా క్లయింట్స్కి?
యా షూర్, మీకు ఎలా కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం.
షూర్. తీయండి పాపలు, ఏం తీయాలి? ఇవి మీ సెలక్షన్. ఇందులో ఎవరు ఎవరివి? ఇది నీది, నీదే ఇది. ఓకే, ఇవి ఓపెన్ చేయండి. ఇందులో ఒకటి చేసినా సరిపోద్ది అనుకుంటా. ప్రింట్ డిఫరెంట్, డిజైన్ డిఫరెంట్, కొంచెం ఓపెన్ చేద్దాం. నేను కూడా చేస్తా, ఖాళీగానే ఉన్నా కదా.
Yeah
ఎస్, సెలెక్షన్ ప్రాసెస్ అనమాట ఇది. అవి మాత్రం ఓపెన్ చేసి మీకు చూపిస్తా. ఇది లైట్ కలర్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడండి, కంప్లీట్గా ఓపెన్ చేస్తారు. ఈ బుట్టీస్ చూడండి ఎంత బాగుందో. లావెండర్ విత్ లావెండరే కదా ఇది, లావెండరే.
lavender lavender like peach పీచ్ కలర్ బాడీ బేస్ వచ్చి పీచ్ వస్తుంది, లావెండర్ పింక్.
ఇందులో baby pink ఎక్కువ ఉంది, పీచ్ చాలా బాగుంది.
మనకి సారీ అంతా కూడా ఇంతే
యా, బ్లౌజ్ ఎలా ఇచ్చాడండి?
మొత్తం ఈ స్టైల్లో చూస్తే ఇది బ్లౌజ్ చిన్న జకాట్ బుటీ,
ఓ,
ఇది క్లాసిక్గా జకాట్ బుటీ
నాకు తెలిసి ఇక్కడ ఉన్న శారీస్ అన్ని చూడడానికి ఇప్పుడు మనకు ఒక చిన్న వీడియో సరిపోదేమో. కొన్ని శారీస్ నేను మీకు చూపిస్తాను, మీరు నేను చూపించిన శారీస్ని కూడా మీరు సెలెక్టెడ్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది, blue colour with light grey, చాలా బాగుంది. మీరు ఓపెన్ చేసి చూపించాలి అంటే అన్నీ కుదరదు. ఇది మీకు నచ్చితే వాళ్ళకే కాంటాక్ట్ చేసి మీరు అడగండి. ఇప్పుడు ప్రతిదీ మనం చూపించలేం కాబట్టి టైం తీసుకుంటుంది. And red with green combination, ఇది చాలా బాగుంది. ఇది పీచ్ పర్పుల్. నెక్స్ట్ ఇక్కడ మన వాళ్ళు ఇంకా పెట్టారు, ఇది చాలా బాగుందండి ఇది డిజైన్.
లేస్
ఓ, ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి.
Multi made
multi colours బాగుంది ఇది
మల్టీ కలర్స్ లెహంగా కట్టుకు చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ చీర కట్టుకున్నా కానీ డిజైనర్ పీస్ మీకు కొంచెం మొత్తం యూనిక్గా ఉంటుంది.
చాలా. ఏది లేపుతున్నావు ఇంతకి? బాగుంది నిజంగా, ప్యూర్ పట్టులానే ఉంది కదా, లుకింగ్ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. మీకు టిష్యూ ఎక్కువ ఉండడం వల్ల మనకు డిజైన్ హైలైట్ అవ్వట్లేదు అని చెప్పి నేను మళ్ళీ దగ్గరగా ఒకసారి తీస్తున్నాను. టిష్యూ బ్లౌజ్ యాజ్ యూజువల్గా, బట్ ఈ గ్రీన్ మిక్స్ అయింది కానీ మనకి కొంచెం గ్రే కలర్లో కనిపిస్తుంది, బట్ అది గ్రీన్. మీరు వీడియో కాల్ చేసి చూసుకుంటాను అన్నా కూడా చూసుకోండి.
Beautiful pista green with brick colour ఇచ్చాడు. యా, ఇక్కడ రెడ్ విత్ బ్రిక్ మిక్స్ అయితే ఎలా ఉంది, ఎగ్జాక్ట్గా అలానే ఉంది. చాలా బాగుంది శారీ. అండ్ మీరు ఇది నేను అన్నీ చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఆఫర్స్. టెన్ థౌజండ్కి త్రీ శారీస్ ఉన్నాయి, ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్ ఉన్నాయి, బై వన్ గెట్ వన్ ఉన్నాయి. ఇందులో మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అలా శారీస్ కావాలా అనేది మీరు డిసైడ్ చేసుకొని వాళ్ళని అడగండి. అండ్ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. మీకు డార్క్లో కావాలంటే డార్క్లో ఉన్నాయి, కలర్స్లో కావాలి లైట్ కలర్స్ అంటే లైట్ కలర్స్ ఉన్నాయి. సో ఏ కలర్ కావాలన్నా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. చూడడానికి మీకు ఓపిక టైం ఉండాలి. చూడండి ఇక్కడ పర్పుల్, ఇది బ్లూ వస్తుంది మీకు, బట్ ఇదంతా పర్పుల్ కలరే శారీ. యా, ఇప్పుడు పర్ఫెక్ట్ ఉంది చూడండి కలర్. ఇది colour red colour blouse, red colour పళ్ళు, డిజైన్ వేవింగ్ ఎలా ఉందనేది మీరు చూడండి. Next Rama blue Rama green mix, కల్నేత shade చాలా బాగుంది. ప్రైస్ అయితే చూసేద్దాం. ఫైవ్ థౌజండ్కి టూ పీసెస్, అంటే buy one get one. Okay, ఇది పింక్ బోర్డర్ వచ్చింది చూడండి, ఎంత రిచ్గా ఉందో. సీరియస్లీ ఇవి సెమీ పట్టు అంటే నమ్మరండి, ప్యూర్ అంటే నమ్మేలా ఉంది క్వాలిటీ. మీకే అనిపిస్తుంది, నేను కాదు. మా ఫ్రెండ్సే ఇప్పుడు చూసి మరి ఇందులో సెలెక్టెడ్గా కొన్ని తీసేసుకున్నారండి. చాలా శారీస్ తీసేసుకున్నారు. ఎందుకు అంటే సెమీ లాగా అసలు అనిపించట్లేదు వాళ్ళకి కూడా. ప్యూర్ తీసుకునే వాళ్ళు కూడా సెమీలో తీసుకున్నారు అంటే ఎంత రిచ్గా ఉందో మీరు చూడండి ఒకసారి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. ఇది ఇది వచ్చేసి మనకి కట్చింగ్ శారీ అంతా ఇలా ఉంటుంది. మీరు ఆల్రెడీ ఇప్పుడు చూస్తారు. సూపర్. ఇది వచ్చేసేమో మంచి బచ్చల పండు కలర్ అండి. మన వాళ్ళు ఎక్కువగా మా అమ్మగారు అలా చెప్తూ ఉంటారు, బచ్చల పండు కలర్ భలే ఉంటుందని. ఆ టైప్లో ఎంత బాగుందో ఇది డార్క్ పర్పుల్, చాలా బాగుంది. ఈ కల్నేత షేడ్ చూడండి, బోర్డర్ ఎంత నీట్గా ఉందో. నేను సెమీ, నేను చెప్పేది సెమీయేనండి, ఇది ప్యూర్ కాదు. కానీ లుక్ మాత్రం పట్టుకున్నా కూడా ఆ ఫీల్ చాలా బాగుంది క్లాత్. ఇది మాత్రం బ్లూ అండి, బ్లూ విత్ పర్పుల్. శారీ అంతా lavender colour, blue border. Just wow. Meenakari మీకు క్లియర్గా ఉండాలని ఆల్రెడీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించిన శారీసే, బట్ మళ్ళీ మీకు ఒకసారి క్లియర్గా ఉండాలని చెప్పేసి నేను నేనే ఓన్గా మీకు తీసి చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తున్నాయి కలర్స్. నేను చూపించానండి, ఇదొకటి ఇందా చూపించలేదు కదా, లేదు.
లేదు
పర్పుల్ బోర్డర్ ఇచ్చాడు, గ్రీన్ పిస్తా గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా అసలు ఏ శారీకి ఆ శారీ చాలా బాగుందండి.
ఇది కూడా చూపించండి. Full gold tissue
Full gold tissue, ఎక్కువగా గోల్డ్గా ఉండాలి గోల్డ్ శారీ అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. శారీ అంతా ఇదే. బ్లౌజు పళ్ళు కావాలంటే మాత్రం వాళ్ళకి కాంటాక్ట్ చేయండి.
షో
ఇది చూసేసాము, ఎల్లో విత్ పీచ్. అసలు ఇది చాలా రిచ్గా ఉంది శారీ.
అది కూడా బాగుంటుంది. ఓపెన్ చేస్తే చేయండి, పర్వాలేదు.
వైన్ కలర్ చేయండి. ఇది బాగుంది, ఇది కూడా బాగుందండి. ఈ కలర్ కూడా బాగుంది.
గోల్డ్ అది, ఇది పీచ్, ఇది
ఇందులో గోల్డ్, ఇది గోల్డ్ అండి. గోల్డ్ కావాలి కాంట్రాస్ట్ అనుకున్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది.
ఇది rose gold style, light colour.
Self design gold highlight చేశాడు, బ్యాక్గ్రౌండ్ మాత్రం పీచ్ కలర్, అంటే రోజ్ పింక్ అని అనుకోవచ్చు మనం. పట్టు శారీ లాగా యాజ్ టీజ్గా పెళ్లి కూతుర్లకి మనం బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి ఈ శారీస్. If in case మీరు ముందుగా శారీస్ కూడా కొనుక్కోవాలంటే మాత్రం ఆషాఢంలోనే కుదురుతుంది కాబట్టి ఖచ్చితంగా బడ్జెట్ మేము ఇంతవరకే పెట్టుకోగలము అని అనుకున్న వాళ్ళు యూజ్ చేసుకోండి. చాలా మంచి ఆఫర్ ఇది. త్రీ థౌజండ్ ఉంది, ఇది మీకు హాఫ్ ప్రైస్కైనా వస్తుంది. ఆర్ ఎల్స్ దీనికి ఇంకో శారీ కావాలన్నా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఒక శారీ వాళ్ళు ఈ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
ఒకసారి అక్కడ పెట్టించు. అక్కడ ఈ షెల్ఫ్ అంతా చూడొచ్చు మనం.
ఈ ఈ షెల్ఫ్లో అవి కూడా, ఇవి కూడా హాఫ్.
ఇంకా కొడుతున్నా అవునండి, ఆఫర్ అవే
ఓ ఇదా, ఇది తీయండి. ఇది ఇది కూడా బాగుంది. ఇది చాలా క్లాసీగా ఉంది కలర్, సెల్ఫ్ నచ్చుతుంది నీకు.
ఆఫర్లు ఉన్నాయి కదా వయసులో.
కానీ దీనికి వైన్ కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు బేబీ. ఇదంటే ఓపెన్ చేయండి, మా మేడం గారికి నచ్చిందట ఇది.
యా షూర్.
అవును, ఇందులో టూ కలర్స్ ఉన్నాయి కానీ ఒక వీడియో ఇక్కడే అయిపోద్దేమోనండి. ఇంత కలెక్షన్ అంటే దీన్ని చూపించాలి అని ఎక్కువ ఫీల్ వచ్చేస్తుంది.
ఇది చూడండి, చాలా క్లాసిక్ కాంబినేషన్ మొత్తం.
దీనికి మంచి కాంట్రాస్ట్ మెరూన్ వేస్తే అదిరిపోద్దే. మెరూనే బాగుంటుంది, అవుట్లైన్ అదే ఇచ్చాడు.
అంటే బ్లౌజ్ అవుట్ లైన్కి వస్తుంది, లాంగ్ బ్లౌజ్ కుట్టిస్తే
బ్లౌజ్కి కాంట్రాస్ట్ వెళ్ళననుకున్న వాళ్ళకి ఇదే బ్లౌజ్. కాంట్రాస్ట్ వెళ్తే మాత్రం కొంచెం మన కలర్ ఉన్న వాళ్ళకి ఇది బాగుంటుంది. డిఫరెంట్గా ఉంది కదా కలర్. ఇదంటే పక్కకు పెట్టండి.
అలాగే ఇది అలా పక్కన పెట్టచ్చు. అండ్ ఇది కూడా
బై వన్ నీదైతే గెట్ వన్ నాదే కదనే. ఓకే కొను రాజు, నువ్వు కూడా బై వన్ ఉంది, నాకు గెట్ వన్ వస్తుంది.
ఇది కూడా మీనాకారిలో త్రీ డి డిజైన్.
అవును, మీనాకారి బాగుంది, మల్టీ కలర్. ఇదే కదా రాజీ ఉదయం అన్నది
అవును,
ఓనీస్కి, లంగా ఓనీస్కి. అప్పుడు ఆ ప్లెయిన్ ఓని ఈ పర్పుల్దే వేయాలి.
ఫుల్లీ గ్రాండ్గా.
నిజంగా ట్రెడిషనల్ లెహెంగాస్ కావాలి, బడ్జెట్లో కావాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి శారీ వస్తుంది. సో దీన్ని మనము చక్కగా ఐరన్ ప్లేట్స్ చేయించుకొని, మన బొటిక్లో కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఏందే ఇది కూడా బాగుంది, ఒక్కసారి ఓపెన్ చేయరా.
Yeah so
light contrast dark ఉండాలి.
contrast
ఇది బాగుంది చూడండి. మేమందరం సెలెక్ట్ చేసుకొని మేము శారీస్ చూపిస్తుంటే వీడు ఇన్ని శారీస్కి స్పెషల్ స్పెషల్ ఫోకస్ తీసుకోలేదు. ఇది జరుపు అంట, ఎందుకురా నీకు ఇది కనబడట్లేదు అంటే ఇది రాయల్గా ఉంది కాబట్టి దీన్ని స్పెషల్ కామ్ ఫోకస్లో పెట్టుకుంటాడంట వాడు. చూడండి, ఇది మరీ అన్యాయం. అంటే ఇది మా అల్లుడికి నచ్చిందని శారీ అర్థం. చాలా బాగుంది, బ్రిక్ కలర్. కానీ తీసింది నేనే నాని. ఇదా తెలిసిపోతుంది అది మనకి. కలర్ కాంట్రాస్ట్ నచ్చిందా లేదా అంతే.
ఇది ఫుల్ మీనాకారి.
ఇది కూడా ఇప్పుడు మనం చూపించింది ఫస్ట్ ఇందాక దీనికన్నా ముందు. చాలు నాని, మనం చూపిస్తే ఇంకా వాళ్ళు మనల్ని అడగరు, పాప ఇక్కడే చూపించేస్తారు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. వీడియో కాల్ చేసి ప్రతి శారీ తీసుకోండి. ఒక్కటి కొంటే ఒక్కటి ఫ్రీ కాబట్టి త్రీ థౌజండ్ బడ్జెట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. త్రీ థౌజండ్ బడ్జెట్ లేని వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్కి నిజంగా మంచి మంచి ఫంక్షన్స్కి మంచి మంచి పార్టీ వేర్ అండి ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఇక్కడ ఉన్న కలెక్షన్ ఇంకా చూపించను, మీరే వాళ్ళకి కాల్ చేసి వీడియో కాల్లో చూడండి, ఎందుకంటే ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, చూసేద్దాం.